డ్రాలో మూడో జత అయినటువంటి షేక్ షాజిద్ గారు, ములుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో నాలుగో జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవేరి శైలజారెడ్డి గారు, దామరమడుగు, బుచ్చి మండలం వారి జత తర్వాత జత సిద్ధంగా ఉండాలి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. కమిటీ వారు అటుపక్క ఇటుపక్క రెఫరీ గమనించాలండి. బాబు గోట్లో పోయొద్దమ్మా నీళ్ళు. ఏయ్ బాబు గోట్లో పోయొద్దు నీళ్ళు, ఎదురు పెట్టిస్తే. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. షేక్ షాజిద్ గారు, ములుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. షేక్ షాజిద్ గారు, ములుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. వదిలేస్తే ఇబ్బంది అవుతానా చూడండి చాలు. షేక్ షాజిద్ గారు, ములుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత రెండవ రౌండ్ లో 27 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. షేక్ షాజిద్ గారు, ములుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలండి. డ్రాలో నాలుగో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దూరు శైలజారెడ్డి గారు దామరమడుగు బిచ్చమల్ల జత తర్వాత జతగా సిద్ధంగా ఉండాలి. షేక్ షాజిద్ గారు ములుముడి గ్రామం నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడో రౌండ్లో ఒక నిమిషం వెనుకంజలో ఉన్నారు. అబ్బో, ఎడమ వైపు గిత్తని ముందు పక్క పట్టుకున్న యువకుడి పేరే షేక్ షాజిద్. అతగాడే ఈ ఎడ్ల యజమాని. యువకుడు ఉత్సాహవంతుడు. మునుముడి గ్రామం నుంచి వారి జతని మన ప్రదర్శన కోసం తీసుకొచ్చారు ఇక్కడ ఈరోజు. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? బయలుదేరి రావాలా? దేవుడు శైలజారెడ్డి గారు దామరమడుగు బుచ్చిమల్లం వారి జత బయలుదేరి రావాలా?
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 1 నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. షేక్ షాజిద్ గారు, మునుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ప్రేక్షకులు, అభిమానులు భోజనాలు చేయాల్సింటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలండి. ఉండాలండి దయచేసి. షేక్ షాజిద్ గారు, మునుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. బయట వాళ్ళు దూరంగా ఉండాలండి దయచేసి. తర్వాత జత వారు బయలుదేరి రావాల, సమయం లేదు మిత్రమా. బయలుదేరి రావాల ప్రదర్శన కోసం తర్వాత జత వారు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. షేక్ షాజిద్ గారు, ములుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? ఆహా, బయట వాళ్ళు దూరంగా ఉండాలండి. కోర్టులో వారు రాకూడదు. బయట వాళ్ళు కమిటీ యాజమాన్యం వారు గమనించాలి. ఇక్కడ కోర్టులో పోతామా నీళ్ళు ఇల్లు బయటికి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని మీకు సమయం 4 నిమిషాలు మాత్రమే. సమయం 4 నిమిషములు మాత్రమే. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 20 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. ప్రేక్షకులు ఇంకా ఎవరైనా భోజన సదుపాయం ఉపయోగించుకోవాలంటే ఇంకా ఎవరైనా ఉంటే మీకు సమయం ఆఖరి 3 నిమిషములు మాత్రమే. 1, 2, 3 నిమిషాలు మాత్రమే. రెఫరీ కర్ర ఎవరి దగ్గర? రెఫరీ ఎక్కడ ఉన్నారు? కర్ర రెడీగా ఉంచాలండి.
మీకు సమయం 2 నిమిషముల 30 సెకండ్లు మాత్రమే. 2 నిమిషముల 30 సెకండ్లు. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? సాయిరెడ్డి గారు ఎక్కడున్నా బయలుదేరి రావాలా? మీకు సమయం 2 నిమిషములు మాత్రమే. సమయం 2 నిమిషములు మాత్రమే. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. షేక్ గ్రామం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
రే ఏక్ లీటరా రే ఇట్రా ఏక్ లీటరా ఏ మన థమ్స్అప్ పార్టీ నీవా?
ముందు లేదు నువ్వా?
మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. వెనకాల ఎవరు బయటికెళ్ళండి.
250లేనా? 200. 213? ఎన్ని దూరం? ఎంత 213? అన్నీ ఉంటే మనోజన్న అన్నీ ఉంటే చెప్పు.
డ్రాలో మూడో జత అయినటువంటి షేక్ షాజిద్ గారు, ములుముడి గ్రామం, నెల్లూరు రూరల్ వారి జత లాగిన దూరం 1963 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తి చేస్తాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.